No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన 10 గుడ్లను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. గుడ్లు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. నార్మల్ ప్రైస్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు వచ్చేసి ప్రస్తుతానికి 23 అంగళాలు ఎత్తు, బరువు కూడా మంచి డబుల్ బాడీకి సంబంధించిన హెవీ సైజుకు సంబంధించిన కోడిగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. ఇది వచ్చేసి 50K to 1 lakh రేంజ్కి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే కండిషన్లో ఫుల్ కండిషన్లో ఉంది. దీంతో ప్రస్తుతానికి బ్రీడింగ్ చేపిస్తున్నామని బ్రదర్ మనతో చెప్పారు. డేగపెట్ట మంచి డబుల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన డేగపెట్ట. ఈ రెండింటికి వచ్చిన 10 గుడ్లు అందుబాటులో ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు అండి. విజయవాడ దగ్గరలో ఉన్న కంకిపాడు. బ్రదర్ పేరు వచ్చేసి గోపి గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే గోపి గారి నెంబర్ మీకు టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఒక్కొక్క గుడ్డు ధర 100 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డు ధర 100 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.